నగరంలో సుడా చైర్మన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయా డివిజన్లో కేకులు కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ చౌరస్తా, మార్కెట్ రోడ్, వెంకటేశ్వర టెంపుల్ వద్ద కేక్ కట్ చేసి అన్నదానం చేశారు. హౌసింగ్ బోర్డు కాలనీ అనాథాశ్రమంలో ఏడో డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వాడే వెంకటరెడ్డి ఆధ్వర్యంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డికి పలువురు ప్రముఖులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సుడా చైర్మన్ నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా పండుగ వాతావరణంలో జరుపుకున్నారు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. సుడా కార్యాలయంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ నరేందర్ రెడ్డితో కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలు డివిజన్లు, గ్రామాల్లో కేకులు కట్ చేసి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కరీంనగర్లో సుడా చైర్మన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో జిల్లా మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి తాజుద్దీన్, కీర్తి కుమార్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు చర్ల పద్మ, నాయకులు అబ్దుల్ భారీ తదితర నేతలు నరేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
నగర అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నగరంలోని పలు చోట్ల మరియు ముఖ్యంగా తెలంగాణ చౌక్లో నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారి వారి జన్మదినం శుభ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఎంతోమందికి సేవలు చేస్తూ గత ముప్పై సంవత్సరాలకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా నగరంలోని పట్టణంలో చాలా పండుగ వాతావరణం నెలకొంది. కావున మనందరం.
నరేందర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. నరేందర్ రెడ్డి గారు ఈరోజు సుడా చైర్మన్గా కరీంనగర్లో విధులు నిర్వహిస్తున్నారు. అలాగే మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, అట్లనే మా అందరినీ మంచి మంచి స్థానాల్లో తను నిలబెట్టాలని కోరుకుంటూ మరొకసారి నరేందర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నరేందర్ రెడ్డి గారు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల సేవలకు అంకితమైనటువంటి వ్యక్తి. వారి జన్మదినము ఈరోజు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయము. నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలతోని ఉండాలని నరేంద్రన్న గారు ఇంకా మునుముందు ఉన్నతమైన పదవులు పొందాలని కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నారు. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కాంగ్రెస్ మహిళా తరపున కోరుకుంటున్నారు.
జన్మదిన వేడుకలు రాజీవ్ చౌక్ గీతా భవన్ చౌరస్తా మీద సిటీ కాంగ్రెస్ తరపున ప్రతి ఒక్కరు నాయకులు, మహిళా మహిళలు అందరూ కలిసి చాలా ఘనంగా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఇలాగే మన కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి, ఇలాగే ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని మేము ఆశిస్తూ ఈరోజు శుభాకాంక్షలు తెలియడం జరిగింది.
కరీంనగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసిన గొప్ప నాయకుడు వాళ్ళని ఉన్నారంటే అది కేవలం కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి చెప్పక తప్పదు. మరి అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గంలో ఎన్ని బాధలు ఎన్ని అవమానాలు భరించి కూడా కరీంనగర్ ప్రజల యొక్క కష్టాలు ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి మరి రాష్ట్రంలో ఆనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీకి నిలదీసిన చల్లని చెమటలు చుక్కలు చూపించిన గొప్ప నాయకుడు ఎవరంటే కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అని చెప్పక తప్పదు.
నగరంలోని మార్కెట్ రోడ్ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ వద్ద సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పేదలకు అన్నదానం చేశారు. కాంగ్రెస్ నాయకులు వివేక్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ అధికార ప్రతినిధి సర్దార్ ధన్నా సింగ్, కొరివి అరుణ్ కుమార్, మన్నెంపల్లి మాజీ సర్పంచ్ మేడి అంజయ్య, ఇతర నాయకులు పాల్గొన్నారు.
జన్మదిన వేడుకలు ఈరోజు కరీంనగర్లో అంగరంగ వైభవంగా జరిపినాం. అందులో ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ మార్కెట్ రోడ్ ఇక్కడ వివేక్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు వారి జన్మదిన కేక్ కట్ చేయడం జరిగింది. మరియు అన్నగారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ మరియు ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఇట్టి జన్మదిన వేడుకలకు అన్నగారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ.
కోమటిరెడ్డి నరేంద్రన్న గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అన్నగారి బర్త్డే సందర్భంగా కరీంనగర్ పట్టణంలో వివిధ వివిధ డివిజన్లలో కేక్ కటింగ్లు, అన్నదాన ప్రోగ్రాంలు, అనేకమైన ప్రోగ్రాంలు జరుగుతున్నాయి. నరేంద్రన్న గారి పుట్టినరోజులు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని, మరి నరేంద్రన్న గారు కాంగ్రెస్ కార్యకర్తగా ఎన్నో ప్రోగ్రాంలు చేస్తూ, ఎన్నో పోరాటాలు చేస్తూ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, పది సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకునిగా, సిటీ కాంగ్రెస్ నగర అధ్యక్షునిగా కార్యక్రమాలు చేపట్టి.
నగరంలోని హౌసింగ్ బోర్డు కాలనీ వీరబ్రహ్మేంద్ర అనాథాశ్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఏడవ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వాడి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో అనాథ వృద్ధులకు అన్నదానం, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డికి డివిజన్ నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు.
సుడా చైర్మన్ మన కోమటిరెడ్డి నరేంద్రన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు హౌసింగ్ బోర్డు కాలనీ వీరబ్రహ్మేంద్ర వృద్ధాశ్రమంలో అన్నదానం, అన్న వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా నరేందర్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు తులతూగాలని, ఇంకా మరెన్నో పదవులలో ఉండాలని మా కాలనీ తరపునకెళ్ళి అందరం కలిసి ఆయన ఆశీర్వాదంతో మా అందరికి కూడా మా అందరి అండదండలు ఉండాలని పది కాలాల పాటు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ.
ఈరోజు మా సోదర సమానులైన శ్రీ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి యొక్క జన్మదినం సందర్భంగా మా హౌసింగ్ బోర్డు కాలనీలోని వీరబ్రహ్మేంద్ర స్వామి గారి అనాథాశ్రమంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి నేను ఒక ఈ కాలనీ పౌరుడిగా వచ్చాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. వారి యొక్క జన్మదినాలు ఇలాంటివి ఎన్నో నూరు వసంతాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. వారు ఎన్నో పదవులను అలంకరించాలి ముందు ముందు వారి యొక్క శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి వారు ముందు ముందు ఎన్నో పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాను.
నగరంలోని కరీముల్లా షా దర్గాలో మైనార్టీ నాయకులు ప్రార్థన చేశారు. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకుని దర్గాలో చాదర్ కప్పి ప్రార్థనలు చేశారు. ఇందులో మసూమ్ ఖాన్, సెహెన్ షా, షబానా మహమ్మద్, ఇమాం, నదీం, హనీఫ్, జాఫర్ పాల్గొన్నారు. నగరంలోని పదిహేడవ డివిజన్ విద్యానగర్లో కొండగట్టు ఉత్సవ కమిటీ మెంబర్ వారాల నర్సింగ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో వర్కర్స్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇరవై నాలుగవ డివిజన్ అంబేద్కర్ నగర్, శివాజీ నగర్ లో కాంగ్రెస్ నాయకులు కుర్రా పోచయ్య, జీడి రమేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాగా మాతా శిశు ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు నాయకులు. తంగెళ్ల కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ జిల్లా మాతా శిశు ఆసుపత్రిలో పండ్ల పంపిణీ, మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ నిర్వహిస్తున్నాము. కాబట్టి వాళ్ళు ఎల్లవేళలా ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ తంగెళ్ళ కిరణ్ కుమార్, ఇరవై నాలుగవ డివిజన్, అంబేద్కర్ నగర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా కొర్ర పోచన్న గారు, ఇరవై నాలుగవ డివిజన్ కాంటెస్టెంట్ కార్పొరేటరు, అదేవిధంగా ఎస్టీ సెల్ నగర అధ్యక్షుడు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా జీడి రమేష్ అన్న గారు, ఎస్సీ సెల్ డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు.
నగరంలోని సప్తగిరి కాలనీలో చెన్నాడి రాజేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఇందులో ఆ డివిజన్ నాయకులతో పాటు వాడే వెంకటరెడ్డి, ఇతర నాయకులు ఉన్నారు. నగరంలోని భరత్ నగర్ భగత్ సింగ్ విగ్రహం వద్ద నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. ధన్నా సింగ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్ లో వెన్నం రజితారెడ్డి ఆధ్వర్యంలో ఇరవై రెండవ డివిజన్ సుభాష్ నగర్ ములకల కవిత ఆధ్వర్యంలో నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. నగరంలోని నాకా చౌరస్తాలో కాంగ్రెస్ మైనార్టీ ఆధ్వర్యంలో సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జరిగాయి. భారీ గజమాలతో నరేందర్ రెడ్డిని సత్కరించారు. ఈ కార్యక్రమానికి నగరంలోని కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇలా పలు డివిజన్లలో నరేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి.
జెండను అడుగు, జెండా మోసిన కార్యకర్తలను అడుగు, పల్లె పల్లె ఇందిరమ్మ ఇండ్లను అడుగు, ప్రజాపాలనను మెచ్చిన గుండెల నడుగు, పల్లె పల్లె ఇందిరమ్మ.
ఉద్యమాల వీరుడై ముందుకు నడిసే, ఉద్యమాల వీరుడై ముందుకు నడిసే, పాలన పైన చేయగ యుద్ధం కార్యకర్తల నడుగు, కరీంనగర్ కాంగ్రెసు జెండను అడుగు, జెండా మోసిన కార్యకర్తల నడుగు, పల్లె పల్లె ఇందిరమ్మ ఇళ్ళను అడుగు, ప్రజాపాలనను మెచ్చిన గుండెల నడుగు, పల్లె పల్లె ఇందిరమ్మ ఇళ్ళను అడుగు, ప్రజాపాలనను మెచ్చిన గుండెల నడుగు, మానేరు డ్యాము నడుగు, ఎలగందల కోట నడుగు, నగరం నడి బొడ్డునున్న ఆ పేరే కోమటిరెడ్డి టైగర్ నరేందర్ రెడ్డి, పేరే కోమటిరెడ్డి టైగర్ నరేందర్ రెడ్డి.